Vinayaka Chavithi వచ్చిందంటే చిన్న పెద్ద అందరూ కూడా సంతోషంగా వినాయకుడిని పూజించడానికి ఉత్సాహంగా రెడీ అవుతూ ఉంటారు. vinayaka chavithi పూలు, ఆకులు, విగ్రహాల సందడి ఇవన్నీ కదా. అయితే ఇక్కడ మనకేంటంటే ఒక సందేహం ఏంటంటే, విగ్రహం తీసుకొచ్చేటప్పుడు అందరికీ అంతు చిక్కని సందేహం, వినాయకుడి తొండము ఎటువైపు ఉంటే మంచిది అనే సందేహం ప్రతి వైపు వస్తుంది. ఎందుకంటే వినాయకుడిని తెచ్చిపెట్టుకోగానే అదే ఇదేంటి ఇంకో పక్క ఇటు కుడి పక్క ఉందేంటి మీ వినాయకుడు ఇలా ఉండాలి కదా అని అందరు సలహాలు ఇస్తూ ఉంటారు. నిజంగా వాళ్ళకి తెలుసో లేదో మరి. అయితే ఇందులో చూస్తే ఏంటంటే లక్ష్మీ గణపతి అంటాం. వినాయకుడికి తొండం ముఖ్యము. కుడివైపుకు తిరిగి ఉన్న తొండం ఉన్న గణపతిని మనము లక్ష్మీ గణపతి అంటాం. అదే తొండము లోపలి వైపుకు ఉన్న గణపతిని తపో గణపతి అంటారు. అంటే తొండం ముందుకు ఉన్నటువంటి, అంటే ఇలా ముందుకు ఉంటుంది, అలాంటప్పుడు పూజలు చేయకూడదు అంటూ ఉంటారు. వృద్ధ గణపతి, ఈ గణపతికి ఒక దంతం విరిగి ఉంటుందన్నమాట. ఆ దంతం చేతిలో పట్టుకొని ఉన్న గణపతిని మనము వృద్ధ గణపతి అంటుంటాం. ఈ గణపతికి కూడా మనం పూజలు చేయకూడదు. అలాగే ఎలుక వాహనం అని మనందరికీ తెలుసు కదా, గణపతికి వాహనం ఎలుక కాబట్టి మనం పూజించే ప్రతిమలో గణపతి విడిగా ఉండకూడదు. ఎలుక ఎప్పుడైనా సరే కలిసి అంతర్భాగంగానే ఉండాలన్నమాట. అలాగే నవ్వుతున్న గణపతి, గణపతి ముఖంలో చిరునవ్వు ఉండాలి. మనం పూజిస్తున్న ప్రతిమ చిరునవ్వు ఉన్న గణపతిగా ఉండడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు పెరుగుతాయి. అలాగే చతుర్భుజాలు, గణపతికి చతుర్భుజాలు ఉండాలి. ఒక చేతిలో లడ్డు, ఒక చేతిలో కమలము, మరో చేతిలో శంఖము, మరో చేతిలో ఏదైనా ఆయుధము, ఇలాగా నాలుగు చేతులతో ఉండాలి. అలాగే ఎడమ వైపు వినాయకుడి తొండము ఎప్పుడూ ఎడమ వైపు తిరిగి ఉండేలా చూసుకోవాలి. ఇలాంటి విగ్రహాన్నో చిత్రపటాన్నో కొనడం చేస్తూ ఉండాలన్నమాట. అయితే గౌరీదేవి వైపు అనేది ఒకటి కాన్సెప్ట్. గణేశుని తొండం ఎప్పుడు కూడా తన తల్లి గౌరీదేవి వైపు గనక ఉంటే ఎడమ వైపుకి ఉండాలని ఆధ్యాత్మికవేత్తలంతా చెప్తూ ఉంటారు. ఇళ్లలో ఇలాంటి గణపతిని మనం పెట్టుకోవాలి. కుడివైపు తిరిగినటువంటి తొండం గణపతిని దక్షిణాభిముఖ గణపతి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ విగ్రహాలను ఎప్పుడు కూడా గుళ్ళల్లో పెట్టుకోవాలి. ఎందుకంటే కుడివైపు తిరగడం తిరిగిన గణపతికి చాలా నిష్టగా ప్రతిరోజు పూజలు చేయాల్సి ఉంటుంది. అలాంటిది ఆలయాల్లో పెట్టుకోవడమే మంచిది కానీ ఇంట్లో మంచిది కాదు. అలాగే వెనక ముందు రూపాలు చూస్తుంటాం మనం. కుడి వినాయకుడికి ముందు రూపము సంపదలు, శ్రేయస్సు, అలాగే వెనక రూపము పేదరికాన్ని సూచిస్తుంటుంది. కాబట్టి వినాయకుడి వెనక ముఖం మీద ఇంటి బయట ద్వారానికి ఎదురుగా ఉండేలా చూసుకుంటూ ఉండాలి. ఇంట్లో పెట్టుకునేటువంటి వినాయకుడి విగ్రహము తొండము మొత్తానికి ఎడమ వైపుకి ఉండాలి అని అర్థమైంది అందరికీ. సో మీరు ఈసారి vinayaka chavithi గణపతిని తెచ్చుకునేటప్పుడు ప్రతిమని అందరూ కూడా గమనించి ఎడమ వైపు ఉన్నటువంటి గనక వినాయకుడిని తెచ్చుకుంటే మీకు శుభం జరుగుతుంది. అదే కుడివైపుని తెచ్చుకోవడం వల్ల ఏమవుతుంది, మీకు నిష్టలు కన్ ఎక్కువగా చేయాల్సి ఉంటుంది. అది గుళ్ళల్లో మాత్రమే ఉంటే బాగుంటుంది అన్నమాట.